ఒక ఊరు ఉంటుంది, చిన్న ఊరు. ఆ ఊళ్ళో ఒక సన్యాసి, సన్యాసి అంటే తెలుసుగా, ఎర్ర బట్టలు, కాషాయం బట్టలు వేసుకుంటాడు. ఆ ఊళ్ళోకి వస్తాడు. వచ్చేసరికి ఆ ఊళ్ళో ఏముంటుంది? ఆ ఊళ్ళో స్టార్టింగ్ కాగానే ఒక ఇంటి మీద ఒక జెండా ఎగురుతుంది. జెండా, జెండా అంటే తెలుసు కదా, మనం కట్టే అక్కడ జెండాలు, ఒక జెండా ఉంటుంది. మళ్ళీ కొంత దూరం వెళ్ళేసరికి ఇంకో ఇంటి మీద రెండు జెండాలు ఉంటాయి. మళ్ళీ కొంత దూరం వెళ్ళేసరికి ఒక ఇంటి మీద మూడు జెండాలు ఉంటాయి. ఒక ఇంటి మీద 10 జెండాలు ఉంటాయి. ఆ సన్యాసికి అర్థం కాదు, ఇంటి మీద ఎందుకు జెండాలు ఉన్నాయి, ఒక ఇంటి మీద జెండాలే లేవు. అర్థం కాక ఒక ఆయన అడుగుతాడు, ఏం స్వామి, మీ ఊళ్ళో ఒక ఇంటి మీద ఒక జెండా ఉంది, ఆ జెండాను ఎందుకు పెట్టిందంటే, అప్పుడు ఆయన ఏం చెప్తాడంటే, స్వామి ఏం లేదు, మా ఊళ్ళో ఒక ఇంటి మీద ఒక జెండా ఉంటే ఆయన దగ్గర 1,00,000 రూపాయలు ఉన్నాడు. రెండు జెండాలు ఉంటే 2 లక్షలు ఉన్నాడు. ఐదు జెండాలు ఉంటే 5 లక్షలు, 10 జెండాలు ఉంటే 10 లక్షలు, 15 జెండాలు ఉంటే లక్షలు ఉన్నట్టు కదా. ఆ ఊరు ఆ సన్యాసి ఏం చేస్తాడు, మొత్తం ఊరు మొత్తం తిరుగుతాడు. ఒక ఇంటి మీద 20 జెండాలు ఉంటాయి. ఎన్ని లక్షలు ఉన్నట్టు వాళ్ళ దగ్గర? 20 లక్షలు ఉన్నట్టు. అంటే ఆ ఊళ్ళో లక్షాధికారి ఎవరు, అధికమైన ధనం గలవారు ఎవరు? 20 లక్షలు ఉన్నాడు. ఆయన ఏం చేస్తాడు సన్యాసి, మెల్లగా ఆ ఇంట్లో పోదామని చెప్పేసి ఆ ఇంటి గేట్ దగ్గరికి వెళ్తాడు. ఆ గేట్ దగ్గర వెళ్ళేసరికి గేట్ దగ్గర ఎవరు ఉంటారు? యజమాని ఉంటాడు. ఆ యజమాని ఏం చేస్తాడు? ఈ సన్యాసి వచ్చింది కదా, సన్యాసి దేనికోసం వస్తాడు? చందాల కోసం వస్తాడు. ఈ సన్యాసి అయినా చందా కోసం వచ్చింది కాబట్టి నేను పైసలు ఇస్తే ఖర్చు అయిపోతాయనే ఉద్దేశం చేత ఆ యజమాని ఏం చేస్తాడు? అంగి ఇప్పేసి నెత్తి కట్టుకుంటాడు. లుంగి పై కట్టుకొని ఆ చెట్లలో పనిచేస్తాడు. ఈ సన్యాసి దగ్గర వెళ్ళి ఏమంటాడు సన్యాసి యజమానిని, స్వామి, ఈ ఇంటి ఓనర్ ఎవరు అంటే, అప్పుడు ఆ యజమాని ఏం చెప్తాడంటే, ఇంటి ఓనర్ ఎవరు లేరు, నేను ఈ తోటమాలిని, ఇక్కడ తోటలో పనిచేస్తున్నానని చెప్పేసరికి, అమ్మా, కూర్చోండి అడిగేసరికి, అప్పుడు ఆ యజమాని ఏం చెప్తాడంటే, ఇది ఒక మంచి విషయం చెప్దాం అనుకుని వచ్చినా నేను, ఆ యజమాని లేడు కదా, తర్వాత వస్తాను చెప్పేసరికి, మంచి విషయం అంటే ఏమది? ధనం విషయం అనుకొని ఏం చేస్తాడు ఆ యజమాని? నెత్తికలు టోపీ ఇప్పేసి అంగేసుకుంటాడు, మంచి ధోతి కట్టుకొని కుర్చీ మీద కూర్చొని, స్వామి, ఇంటి యజమాని నేనే, నాకేమో చెప్పు, మంచి విషయం అంటున్నా, పైసల విషయం అంటే, ఏం లేదు స్వామి, నీ దగ్గర ఎన్ని పైసలు ఉన్నాయని అడుగుతాడు. తెలుస్తుందా నీకు? నా పైన ఇంటి పైన 20 జెండాలు ఎగురుతున్నాయి కదా, 20 లక్షల రూపాయలు నా దగ్గర ఉన్నాయంటే, అప్పుడు ఆ సన్యాసి ఏమంటే తెలుసా? 20 లక్షలు ఉంచుకొని ఏం చేస్తావు, అన్ని ఖర్చు పెట్టేసి అని చెప్పేస్తాడు. ఖర్చు పెట్టే అని చెప్పేసరికి ఆ యజమానికి విపరీతమైన కోపం వచ్చి, ఇదేనా మంచి విషయం నువ్వు చెప్పేది, ఖర్చు పెట్టమని ఇంత కష్టపడ్డ సొమ్మును నువ్వు ఖర్చు పెట్టమని చెప్తున్నావా అనేసరికి, అప్పుడు ఆ యజమానితో అంటాడు ఈ సన్యాసి, ఏమంటాడంటే, 20 లక్షలు నువ్వు చనిపోతే నీ ఎంబడి వస్తాయా అంటే రావంటాడు. సరే, ఖర్చు పెట్టమంటే ఖర్చు పెడతలేవు, ఉన్న నీ పైసలు నీ దగ్గర అని చెప్పేసి, మగవాళ్ళకి ఇక్కడ మొందారం ఉంటుంది తెలుసా మీకు? మగవాళ్ళకు, పిల్లలకు, చిన్న పిల్లలకు, పెద్దలకు అందరికీ కాంటలు తెలుసా? కాంటలు ఉన్నాయా మీ దగ్గర? కాంటలు పెద్ద అయితే చిన్నవి చారణ కోటి 10 పైసల కోటి ఉంటుంది కాంటలు. సన్యాసి కాంటలు మడత పెట్టి ఆ సన్యాసికి ఇస్తాడు. ఇచ్చి ఈ కాంటని దగ్గర పెట్టుకో, వచ్చే జన్మల ఈ కాంటను నాకు ఇవ్వమని చెప్పేస్తాడు. అప్పుడు యజమాని ఏం చేస్తాడు, పిచ్చోడు ఆ స్వామిను, ఈ కాంట నేను కూడా వస్తుందా, ఏం పిచ్చి పట్టిందా అని అంటాడు. అప్పుడు ఆ సన్యాసి ఏమంటాడంటే, నీకు పిచ్చి పట్టింది, ఈ చారణ కాంటని నీ ఎంబడి రాదు, 20 లక్షల రూపాయలు నీ ఎంబడి వస్తాయి అని అడుగుతాడు. అప్పుడు అర్థమవుతుంది ఆ యజమానికి, చారణ కాంటని నా ఎంబడి వస్తుంది, 20 లక్షల రూపాయలు వస్తాయా, రావు స్వామి. మరి నాకు పుణ్యం రావాలంటే ఏం చేయాలంటే, ఏం లేదు, ఈ ఊళ్ళో ఎన్ని ఇళ్ళు ఉన్నాయని అడుగుతాడు. అప్పుడు ఏం చెప్తాడు ఆ యజమాని, మా ఊళ్ళో 100 ఇండ్లు ఉన్నాయని చెప్పేస్తాడు. 100 ఇండ్లకు ఒక్కొక్క ఇంటికి ఒక మనిషిని రమ్మను, ప్రతి మనిషికి 20,000 రూపాయలు ఇయ్యాలే, ఓ పెన్ను పేపర్ పక్కన పెట్టు, నీ గురించి రాయాలి బొమ్మని చెప్పేసి, నేను సాయంత్రం వస్తా, ఆ 100 మంది ఏం రాసిండో నా ముంగ చదివి వినిపించమని చెప్పేస్తాడు. సరేనని చెప్పి ఆ రాత్రి 100 మంది చెప్తాను, నేను రేపు 20,000 రూపాయలు ఇస్తాను మీకు, నాకు అందరు రండి, నా గురించి పెన్ను పేపర్ పెడితే రాసిపోమని చెప్పేస్తే అది విన్నా 100 మంది తెల్లారు లేచి లైన్ కడతారు. ఫస్ట్ ఆయనకి 20,000 ఇస్తాడు, నా గురించి ఏమన్నా రాయమని చెప్పేసరికి ఆయన పోయి రాసేసి వెళ్ళిపోతాడు. సెకండ్, థర్డ్, ఫోర్త్ అట్లా 100 మంది వరకు అయిపోతుంది. సాయంత్రం సన్యాసి వస్తాడు, ఏం రాసిండో చదువు ఫస్ట్ ఆయన అంటే, ఫస్ట్ ఆయన ఏం రాస్తాడు, నీ దగ్గర 20 లక్షలు పెట్టుకొని నీ చేయికి ఏమైంది, 20,000 ఇస్తాడు, 1 లక్ష ఇస్తే ఏమైంది, ఫస్ట్ వాడు రాస్తాడు. సెకండ్ వాడు, నా బిడ్డ లగ్గం పెట్టుకున్నా, 1,00,000 రూపాయలు అవసరం ఉన్నది, వీడు 20,000 ఇస్తాడా, వీడి పైసలు మొత్తం సర్వనాశనం కానీ రాసేస్తాడు. మూడో ఆయన ఏం రాస్తాడు, మా ఇల్లు సరిగా లేదు, వీడు ఇచ్చే పైసలతో ఇల్లు కడదాం అనుకున్నా, 20,000 ఇస్తాడా, వీడు ఎక్కిస్తే ఏమైంది అని 100 మంది 100 తిట్లు రాసిపోతారు. అప్పుడు అంటాడు సన్యాసితో ఈ యజమాని, స్వామి 20,000 వంచినా ఘోరమైన తిట్లు పడ్డా నేనంటే ఈ ఆపేసేయి, రేపు అదే 100 మందిని పిలిపియు, 100 మందికి షడ్రుసోపేతమైన భోజనం పెట్టు. షడ్రుసోపేతం అంటే ఏ భోజనం, మనం తినే బర్గర్లు కావు, మీరు తినేటి అన్నీ కావు. షడ్రుసోపేతం అంటే ఉప్పు, కారం, పులుపు అటువంటి భోజనాలే. ఇప్పుడు మనం 100 రకాల పెళ్ళిలో పోతే 200 రకాల భోజనాలు పెడుతున్నాం, 6 రకాల భోజనం పెడితే సరిపోతుంది. షడ్రసోపేతమైన భోజనం పెట్టమని చెప్పేస్తే తెల్లారు అదే 100 మందిని పిలుస్తాడు, మంచి భోజనం పెడతాడు అందరికీ. మళ్ళీ అందరిని రాసిపోమని చెప్తే అందరు 100 మంది అదే 100 మంది రాసిపోతారు. మళ్ళీ సాయంత్రం సన్యాసి వస్తాడు, వచ్చి ఏం రాసినా ఫస్ట్ ఆయన అని చెప్పేసరికి ఫస్ట్ ఆయన ఏం రాస్తాడు తెలుసా, 10 రోజుల నుంచి నేను అన్నం తినలేను, ఈయన పెట్టిన అన్నం ద్వారా నా కడుపు నిండింది, అన్నదాత సుఖీ భవ. సెకండ్ ఆయన ఏం రాస్తాడు, 15 రోజుల కింద నాకు జ్వరం వచ్చింది, ఈ 15 రోజులు అన్నమే తినలేను, ఈయన పెట్టిన అన్నం ద్వారా నా కడుపు నిండింది, అన్నదాత సుఖీ భవ. అట్లా మూడైన అన్నదాత సుఖీభవ, నాలుగోదా అందరు అన్నదాత సుఖీభవ సుఖీభవ అని చెప్తారు. అప్పుడు చెప్తారు మన సన్యాసి, నువ్వు ఎంత దానం చేసినా పనికిరాదు, అన్నదానం చేయు, అన్నదానం నుంచి నీకు వస్తుందని చెప్పేస్తే అప్పటి నుంచి అన్నదానం చేసుకుంటూ ఆయన పైలోకానికి వెళ్తాడు. అందుకొరకే ప్రతి మనిషి ఖచ్చితంగా అన్నదానం చేయాలి. చాలా మంది అన్నదానానికి వచ్చేసరికి భయపడతారు. నీకు కనీసం మీ ఇంటికి అన్నదానానికి వస్తే భిక్షమైన వచ్చినా భిక్ష వేయాలి. ఎందుకంటే ఎప్పుడు పొద్దున్నే నేను యముడు మా ఇంటికి పంపిస్తాడు భిక్షగానైనా, మరి అన్నదానం చేస్తా చేయడానికి పంపిస్తే మీరు పిడికడు బియ్యం వేసినా ఆ పిడికడు బియ్యంలా ఈ 100 మంది ఒక్కొక్కరికి ఒక్కొక్క అక్షతమైనా ఒక్కొక్క ఇత్తు అయినా 100 మంది పుణ్యం ఒక్కరికి వస్తుంది. అన్నదానంలో ఖచ్చితంగా పాల్గొనాలి. అన్నదానంలో ఏమి ఇవ్వకుండా కనీసం పిడికడు బియ్యం అని పెట్టాలి. పెడితే ఏమవుతుంది? ఆ పిడికడు బియ్యము ఒంటిలో కలిపినప్పుడు అదొకటి ఇక్కడ కూడా వస్తుంది. అది తిన్నప్పుడు ఒకరికి వస్తుంది, ఇంకొకరికి వస్తుంది. అట్లా 100 మందికి 100 మెతుకులు పోయినా ఆ 100 మందికి పెట్టిన పుణ్యం వస్తుంది. చెయ్యి కడిగితే ఆ చెయ్యి నుంచి నీళ్ళు అని ఎంత స్థలం అయితే కింద పచ్చిక అవుతుందో అంత స్థలాన్ని సెంటీమీటర్లు కొలుచుకుని అన్ని కోట్ల సంవత్సరాలు మనము విష్ణులోకంలో ఉంటాం. అందుకొరకే ప్రతి మనిషి ఖచ్చితంగా అన్నదానం చేయాలి. అందుకనే.